హలో హాయ్ అండి. ఈరోజైతే మరొక టాపిక్తోనైతే మీ ముందుకు వచ్చేసానండి. టమాటా పచ్చడి ఏ విధంగా చేస్తారనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నానండి. టమాటా మరియు పచ్చిమిర్చి పచ్చడి ఏ విధంగా చేస్తారో అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. నేనైతే కొద్దిగా టమాటాలు మరియు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నానండి. తీసుకొని అయితే వాటిని వాష్ చేసుకున్నాను. చేసుకొని అయితే కట్ చేసుకుంటున్నాను. టమాటాలను మరీ చిన్న చిన్న కట్ చేయడం అవసరం ఏం లేదండి, కొంచెం పెద్దవిగానే కట్ చేసుకుంటున్నాను. టమాటాలు అయితే నేను మా ఫ్యామిలీకి సరిపోయినన్ని టమాటాలు తీసుకొని అయితే విధంగానైతే కట్ చేసుకుంటున్నాను. టమాటాలను కట్ చేసి పెట్టుకొని ఆ విధంగా పచ్చిమిర్చిని కూడా రెడీ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని వాటి తొడిమలు తీసేసి రెడీ చేసుకున్నాను. అదేవిధంగా కొంచెం నువ్వులను అయితే తీసుకున్నాను. నువ్వులు మనకు వాడడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అనేసి నేనైతే వంటల్లోనైతే నువ్వులను వాడతానండి. అదేవిధంగా ఆయిల్ పోసేసుకొని అందులో జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చిని అయితే నేనైతే వేయించుకుంటున్నానండి. అదేవిధంగానైతే పోపులోనైతే నేను టమాటాలు అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని టమాటాలను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ వేసుకొని వాటిని ఉడికేంత వరకు అయితే కడాయిలోనైతే వేయించుకుంటానండి. టమాటా పచ్చడి అయితే మనం నువ్వులు వేయడం వల్లనైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. అదేవిధంగా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి నువ్వులను యాడ్ చేసుకోవడం వల్ల. టమాటా పచ్చడిలో కొంచెం పుల్లగా ఉండడానికి అయితే నేను చింతపండునైతే యూజ్ చేస్తున్నానండి. చింతపండుని వేసి అయితే ఇందులోనైతే కలుపుకుంటున్నాను. అదేవిధంగా దానికి తగినంత పసుపును వేసుకుంటున్నాను. ఇందులోకి సరిపడంత సాల్ట్ని వేసుకుంటున్నానండి. ఈ విధంగా అన్నీ అయితే వేసేసుకున్నాను. వేసుకొని ఈ విధంగానైతే కలబెట్టుకుని ఉడికించుకుంటున్నాను. అన్నీ అయితే ఉడికించుకొని నువ్వులు వేయించుకొని పచ్చిమిర్చి అయితే వేయించాక అయితే ఈ విధంగా పోపు చేసేసుకొని పచ్చడిని అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. అన్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నాను. పట్టేసుకొని ఈ విధంగానైతే పోపు అయితే చేసేసుకున్నాను. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నువ్వులు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. బాయ్ బాయ్ అండి.